మీ ఆర్థికపరమైన బ్యాలెన్స్ కోసం స్వర్గసీమ సుఖేతనంలో ఇన్వెస్ట్ చేయండి. Gated community, buyback facility, resort, swimming pool వంటి ఎన్నో సదుపాయాలున్నాయి. స్వర్గసీమ శాండల్వుడ్ ఫార్మ్స్.
వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ డబుల్ డిజిట్ సాధిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రజల్లో మోడీ, బీజేపీపై విశ్వాసం పెరుగుతూ వస్తోందన్నారు. అది ఖచ్చితంగా ఓట్ల రూపంలో మారుతుందని అన్నారు. ప్రజలకు మోడీ పాలనపై అచంచల విశ్వాసం ఉందన్నారు కిషన్ రెడ్డి.
ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి మెజార్టీతో ఎవరు ఊహించని విధంగా హ్యాట్రిక్ సాధించబోతున్నారు. తెలంగాణలో కూడా ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకున్నారు. తెలంగాణలో కూడా డబుల్ డిజిట్తో మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి మెజార్టీతో ఎవరు ఊహించని విధంగా హ్యాట్రిక్ సాధించబోతున్నారు. తెలంగాణలో కూడా ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకున్నారు. తెలంగాణలో కూడా డబుల్ డిజిట్తో మెజార్టీ స్థానాలు.